ఘనంగా మేడే వేడుకలు రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయం ఓల్డ్ టెర్మినల్ మెయిన్ గేటు వద్ద మేడే వేడుకలు ఎయిర్పోర్ట్ ప్రీపెయిడ్ ట్యాక్సీ నాయకులు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా ఎయిర్పోర్ట్ డైరెక్టర్ భూమినాథన్ పాల్గొన్నారు డైరెక్టర్ భూమినాథన్ మాట్లాడుతూ ప్రపంచ కార్మికుల దినోత్సవం నాడు కార్మికుల మధ్యలో కార్మిక దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని పేరు పేరున प्रति वक्र की कार्मिक दिनोत्सव शुभाकांक्षी तेले प्यारू वहाँ जो देखिए हम दो आदमी हैं चार आदमी हैं आप इतने लोग हैं हमें आपसे ही बहुत सारा चीज़ मिलता है और आपके कारण ही रन करता है एयरपोर्ट फ्लाइट तो आएगी जाएगी लेकिन उनके बाहर जाने का भी रास्ता होना चाहिए आने का भी रास्ता होना चाहिए और आप सभी के कोऑर्डिनेशन के कारण మీరు చేసిన పోరాటాన్ని గుర్తించడానికి జరిపే ఒక రోజు కానీ ఈ ఒక్క రోజు మాత్రమే మీరు పోరాడతారని కాదు ఈ రోజు మాత్రమే మీ కృషి ఉందని కాదు సంవత్సరం అంతా ప్రతిరోజు ప్రతి క్షణం మీ కృషి ఎంతో ఉంటుంది సో ఈ రోజు మెయిన్ సుఖంగా ఎందుకు గట్టి పనిచేస్తున్నాం అంటే దానికి కారణం మీరు మేము ఇవాళ్ళ హ్యాపీలో ఉన్నాం అలాగే మన ఎయిర్పోర్ట్ పరంగా చూసుకున్నా కూడాను మా కృషి ఎంతైతే ఉంటుందో దానికన్నా ఎక్కువ కృషి మీకు ఉంది మన ఎయిర్పోర్ట్లో చాలా ఫెసిలిటీస్ ఎంత ఐ మీన్ జనాలు వచ్చేది ఎందుకు అంటే తిరుమల దర్శనానికి వెళ్ళడానికి లేకపోతే చుట్టుపక్కల ఉండే టెంపుల్స్ అనేటికి వెళ్ళడానికి సో మేము జస్ట్ ఎయిర్పోర్ట్ ద్వారా ఇక్కడికి వాళ్ళని తీసుకురాగలుగుతున్నాం కానీ వాళ్ళు తిప్పేదంతా మాత్రం మీరు వాళ్ళని ఎంతో జాగ్రత్తగా చూసుకొని ఏమైనా మర్చిపోయిన వస్తువులు మళ్ళీ వెనక్కి విచ్చి నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ ఇయర్ ద్వారా మనకి ఏ రకమైన ఇష్యూ లేకుండా చాలా పద్ధతిగా చాలామంది పాజిటివ్గా కూడా రెస్పాండ్ అయ్యారు దట్ మేము ఏం అడిగినా కూడా మన ట్యాక్సీ డ్రైవర్స్ చాలా పద్ధతిగా వాళ్ళు హ్యాపీగా ఎక్కడ తీసుకెళ్ళి మాకు ఛార్జెస్ పరంగా కూడా చాలా పాజిటివ్గా ఉంటారు కొంచెం ఏదైనా ఛార్జెస్ తగ్గించమని చెప్పినా కూడా తగ్గిస్తారు ఏదైనా వెయిటింగ్ ఛార్జెస్ వద్దనుకున్నా ఇస్తారు అలా మన పాసింజర్స్ కోసం మీరు చాలా కష్టపడుతున్నారు ఇలాగే మీ యొక్క కృషి ఎప్పుడు ఉండాలని చెప్పి